ఇది మా క్యాలెండర్లు. దీంట్లో ఏంటంటే మీకు ఇక్కడ మహాశివరాత్రి ప్రత్యేకంగా దాన్ని మార్క్ చేసి ఉంటుంది. అంటే ఎక్కడ ఏ క్యాలెండర్లో ఇంత హైలైట్ చేసి ఉండదు. మా క్యాలెండర్ అంటే మా గుడి ప్రత్యేకత కాబట్టి ఇది హైలైట్ చేసి, అట్నే ఇది రాసింది మా బ్రహ్మశ్రీ పిసపాటి లక్ష్మీ గణపతి శాస్త్రి గారిది వారి పేరు, ఇది మా సంస్థ పేరు శ్రీ శ్రీ ఉమాశంకర స్వామి దేవాలయం. ఈ అన్ని డీటెయిల్స్ అన్ని ఇచ్చి మేము అందరికీ ఇది ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేస్తుంటాం. అదే సంస్థ ప్రింటింగ్ శ్రావ్య గ్రాఫిక్స్, మా డిజైనర్ శరత్ అని అతను ఉన్నాడు. అతనికి ఎవ్రీ టైము అదే ఆ శివుడే వచ్చి చెప్తాడేమో కానీ స్పెషల్గా డిజైన్ చేస్తుంటాడు. ఎవ్రీ టైం ఒక కొత్త కాన్సెప్ట్తో వస్తుంది. Shri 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 Umashankara Swamy calendar every year ప్రతి సంవత్సరం మేము దాన్ని ప్రింట్ చేసి అందరికీ దాంట్లో ఏంటంటే మెయిన్ ఇన్ఫర్మేషన్, ఏ రోజు ఏ కార్యక్రమం, స్పెషల్లీ మేము ఏంటంటే ప్రతి ఒక్క నెల మాస శివరాత్రి అనేది జరుపుతున్నాం. ఆ మాస శివరాత్రి చాలామందికి అవగాహన ఉండదు, ఏ రోజు వస్తుంది ఏంది అని చెప్పేసి. దాని గురించి మేము ఈ క్యాలెండర్ అనేది మా ద్వారా అందరికీ తెలవాలి. ఆ మాస శివరాత్రి ఎప్పుడు వస్తుంది, ఆ రోజు రుద్రాభిషేకము మేము మాన్యాసపూర్వక రుద్రాభిషేకము గుళ్ళో ప్రత్యేకంగా ఆ రోజు మేము చేస్తాము. ఒక నాలుగు గంటల పూజ అది. అదే కాకుండా ఈ పండుగలు, ఏ పండుగ ఏ రోజు వస్తుంది, అమ్మవారి దేవీ నవరాత్రులు ఎప్పుడు వస్తున్నాయి, ఇదంతా ఇన్ఫర్మేషన్ ఇస్తాం. దగ్గర దగ్గర ఒక మూడు వేల క్యాలెండర్లు మేము మా చుట్టుపక్కల గ్రామాలందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తుంటాం. స్వామివారి కార్యక్రమం అదంతే. కానీ ప్రత్యేకంగా ఏముందంటే ప్రతి ఒక్కసారి ఒక కొత్త కాన్సెప్ట్తోనే మేము క్యాలెండర్ తీసుకొస్తాము. దానివల్ల క్యాలెండర్లో ఉన్న ఫొటోస్ కూడా, ఇన్ఫర్మేషన్ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది.